అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కె మాధవి. నేను కృషి విజ్ఞాన కేంద్రం రెడ్డిపల్లిలో పశువైద్య విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనకి కృషి విజ్ఞాన కేంద్రంలో పశువైద్య విభాగంలో చూసుకున్నట్లయితే మనకి గొర్రెల పెంపకం, కోళ్ళ పెంపకం, అలాగే మనకి డైరీ అంటే ఆవులు కూడా పెంచుతున్నాము. ఇందులో ఏమంటే ప్రజెంట్ మనకి అనంతపురం అంటే మన మెట్ట ప్రాంతంలో కొంచెం ఎక్కువ మంది నాటుకోళ్ళ మీద ఆసక్తి చూపుతున్నారు. నాటుకోళ్ళు పెంపకం అనేది మంచి లాభదాయకంగా చెప్పుకోవచ్చు. అయితే నాటుకోళ్ళు పెంపకంలో ఫస్ట్ మనము ఏ జాతి సెలెక్ట్ చేసుకోవాలి, మన వాతావరణానికి ఏ జాతి అయితే అనుకూలంగా ఉంటుంది, ఏ జాతిలో మనకి మార్కెటింగ్ అనేది బాగుంటుంది అనేది ఫస్ట్ ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా మనము చూసుకున్నట్లయితే నాటుకోళ్ళు అంటే మనకి అసీల్కి అనుగుణంగానే చాలా జాతులు ఉన్నాయి. అసీలు, అలాగే డంకీ, సొనాలి, గ్యాగస్, కాళహస్తి, కడక్నాథ్, ఇవన్నీ మనకు కొంచెం నాటుకోళ్ళు మార్కెట్ బాగుంటుంది. కాకపోతే దీంట్లో ఏమంటే మనకి ఎదుగుదల అనేది కొంచెం లేట్ ఉన్నా మనకి మార్కెట్లో మనకి బాగా దీనికి డిమాండ్ అనేది ఉంటుంది. కాబట్టి మనం నాటుకోళ్ళు అంటే ఆరోగ్యపరంగా చూసుకున్నా లేకపోతే పబ్లిక్ డిమాండ్ చూసుకున్నా మనకి నాటుకోళ్ళు ఈ జాతులు పెంచుకున్నట్లయితే మనకి మంచి ఆదాయం అనేది ఉంటుంది. కాకపోతే ఇది రోజువారీ పిల్ల మనకు దగ్గర దగ్గర ఒక్కొక్క జాతి ఒక్కొక్క రేటు ఉంటుంది. సుమారుగా మనకి అందాజుగా 30 నుంచి 50 రూపాయల లోపు ఒక పిల్ల అనేది అందుబాటులో ఉంటుంది. అయితే ఈ రోజువారీ పిల్ల నుండి మనము దీనికి కొంచెం వ్యాక్సినేషన్, డీవార్మింగ్ షెడ్యూల్స్ అనేవి కరెక్ట్గా పాటించినట్లయితే మనం దీంట్లో మామూలుగా మనకి ఏంటంటే 10 to 20% mortality అనేది ఉంటుంది. అంటే మనం ఒక 100 కోళ్ళు పెంచుకుంటే దాంట్లో 10 నుంచి 20 పిల్లలు అనేది సహజంగా చనిపోవడం అనేది చాలా కామన్. కాకపోతే ఏమంటే మనం ఎప్పుడైతే వ్యాక్సిన్స్ అంటే టీకాలు కానీ దానికి కావాల్సిన మందు అంటే దానికి కావాల్సిన మల్టీవిటమిన్స్ కానీ ఇవి ఎప్పుడైతే అందించలేమో అప్పుడు దాంట్లో ఏమంటే మనకు మరణాల శాతం 50 నుంచి 60 ఇంకా మనకి ఫ్లాక్ మొత్తం కూడా అఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే మనము ఈ రోజువారీ పిల్లల నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి దాని గురించి తెలుసుకున్నట్లయితే మనకు ఫస్ట్ చిక్ వచ్చిన వెంటనే మనకి వివిధ ప్రాంతాల నుండి మనకి చిక్ అనేది మనకి అందుబాటులోకి తీసుకొస్తారు. అయితే ఈ నేపథ్యంలో ఏంటంటే మనకి జర్నీ స్ట్రెస్, ట్రాన్స్పోర్ట్ స్ట్రెస్ వల్ల మనకి కొంచెం మోర్టాలిటీస్ ఉంటాయి. దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే మనం తెచ్చుకున్న వెంటనే ఫస్ట్ కొంచెం వాటర్ లేకి మనం గ్లూకోజ్, అలాగే యాంటీబయాటిక్ అది మన చాయిస్, టెట్రాసైక్లిన్ వాడచ్చు, లేకపోతే నియోమైసిన్ డాక్సిసైక్లిన్ కాంబినేషన్ 10 లీటర్లకి 1 గ్రామ్ చొప్పున యాంటీబయాటిక్ మిక్స్ చేసేసి అలాగే గ్లూకోజ్ కూడా యాడ్ చేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే దానికి ట్రాన్స్పోర్ట్ స్ట్రెస్ అంటే దానికి ఏదైనా నీరసం అట్లా ఉన్నా కూడా కొంచెం కోలుకుంటాయి. రెండోది మనకు వచ్చిన జర్నీలో ఏదైనా ఇన్ఫెక్షస్ ఆరిజిన్ ఈ చిక్స్ అన్నిటికీ ఎఫెక్ట్ అయినట్టు అయితే అవి కూడా కంట్రోల్ చేయొచ్చు. ఇది మనము ఫస్ట్ వచ్చిన రోజు నుండి ఒక 5 రోజుల వరకు చేపట్టాల్సి ఉంటుంది. దీనివల్ల మనకి ఏంటంటే మోర్టాలిటీ కొంచెం వరకు తగ్గుతుంది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఒక వారం పిల్లకి ఒక వారం పిల్లలకి మనం ఈ యాంటీబయాటిక్ కోర్స్ని ఆపేయాలి. తర్వాత మళ్ళీ మనకి ఎప్పుడైతే ఏమైనా డల్గా అనిపిస్తాయో అలాంటప్పుడు యాంటీబయాటిక్ స్టార్ట్ చేసి మళ్ళీ ఒక 5 రోజులు వాడాల్సి ఉంటుంది. అలాగే మనం ఇంకా నెక్స్ట్ దీనికి చేయవలసిన ఏమేమి కార్యక్రమాలు చూసుకుంటే మనము అంటే 7 రోజుల నుంచి 10 రోజుల లోపు మనము తెగుళ్ళు అంటే కొక్కర తెగుళ్ళకి టీకా వేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకు అందాజుగా ఒక వారం పిల్ల దాటిన తర్వాత మనం కంపల్సరీ తెగుళ్ళకి టీకా వేసుకోవాలి. అది కంట్లో చుక్కలాగా వేసుకోవచ్చు. అలాగే తర్వాత మళ్ళీ మనము రెండో వారం చూసుకున్నట్లయితే మనము ఐబిడి అంటే గంబోరా డిసీజ్ అంటాము, దానికి టీకా వేసుకోవాలి. ఈ రెండింటికి బూస్టర్ డోసులు మళ్ళీ 3-4 వారాల్లో వేసుకోవాలి. మొదటి వారంలో వేసినది మూడో వారంలో బూస్టర్ వేయాలి, రెండో వారం వేసినది మళ్ళీ నాలుగో వారంలో బూస్టర్ వేయాలి. ఇది మనకు ఒక నెల లోపు ఈ కార్యక్రమం అనేది అయిపోతుంది. అయితే మనం ఏంటంటే 6వ వారం అంటే 1.5 నెల పిల్లలకి మశూచి వ్యాధి అంటే పాక్స్ అంటాం కదా, బొబ్బలు వస్తాయి. ఈ వ్యాధికి మనం టీకా వేసుకోవాలి. ముఖ్యంగా మనకు నాటుకోళ్ళలో వచ్చే జబ్బులు అయితే ఇవే. దీనికి మనం ఎప్పుడైతే టీకా వేసుకుంటామో మనకి ఆ జబ్బుల నుంచి కూడా కాపాడుకోవచ్చు. అయితే ఏమంటే మనము మన దగ్గర ఉన్న 100 పిల్లలు లేకపోతే 200 పిల్లలు ఏ ఒక్క పిల్ల కొంచెం డల్గా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగానే గమనించుకొని అన్నిటికీ మనం కామన్గా యాంటీబయాటిక్ అనేది స్టార్ట్ చేసేయాలి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ అనేది మొదలైనప్పుడే మనము ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కాకుండా కంట్రోల్ చేయొచ్చు. అలాగే ఇంకా నాటుకోళ్ళు ఇప్పుడు మనం అసీలు వీటికి తీసుకున్నట్లయితే ముక్కు ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. దానివల్ల కూడా ఏంటంటే పొడుచుకోవడం వల్ల చనిపోతుంటాయి. దీనికి మనం ఏం చేయాలంటే మనం రెండో వారం అంటే 10 రోజుల నుంచి 14 రోజులప్పుడు దానికి ముక్కు కొంచెం కత్తిరించాల్సి ఉంటుంది. అంటే 3 భాగాలుగా చేసుకొని ముక్కుని మొదట 2 భాగాల్ని కట్ చేయాలి. దీనివల్ల పొడుచుకోవడము అలాంటి ప్రాబ్లమ్స్ వల్ల కూడా మనకు మోర్టాలిటీస్ లేకుండా ఉంటాయి. ఇంకొకటి ఏమంటే మొదటి నెలలో మనం కంపల్సరీ కొంచెం కమర్షియల్ ఫీడ్ అంటే బయట ఏదైతే మనకి వివిధ కంపెనీలో విమల అని గోద్రేజ్ అని ఏ కంపెనీ ఫీడ్ అయితే ఉందో మనకి ఏదైనా అనుకూలమైనది ఫీడ్ తీసుకొని మనం ఆ ఫీడ్ అయితే కంపల్సరీ పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే మనకి గ్రోత్ అనేది ఈ 1 to 2 మంత్స్లో బాగుంటుంది. ఎప్పుడైతే మనం పిల్లకి మంచి ఫీడ్ ఇస్తామో అప్పుడే దాని జాతి లక్షణాలు కూడా మనకి బాగుంటాయి. కాబట్టి మనము కంపల్సరీ 1 మంత్ కమర్షియల్ ఫీడ్ వాడుకోవాలి. ఆ తర్వాత మనకున్న పంట వ్యర్థాలు కానీ లేకపోతే మనం వివిధ గ్రెయిన్స్ అన్ని కొనుక్కొని మనం రేషన్ ఫార్ములేట్ చేసుకోవచ్చు అనమాట. అయితే మనకేంటంటే ఒక్క రోజు పిల్ల ఒక్క నెలకి సుమారుగా మనకు 1 కేజీ దానా తింటుంది. సో మనం ఆ చప్పున మనం ఎంత దానా కొనుక్కోవాలంటే మనకు 100 బర్డ్స్ ఉన్నాయి అనుకుంటే మనం సుమారుగా 80 నుంచి 90 కేజీల వరకు కొనుక్కోవచ్చు. ఇట్లా తీసుకొని మనము ఆ బ్యాచ్కి అంతా 1 మంత్ మెయింటైన్ చేయాలి. ఇలా చేసినట్లయితే అప్పుడు మనం మోర్టాలిటీస్ కంట్రోల్ చేయొచ్చు. నాటుకోళ్ళు మనకి ఏమంటే ఇన్వెస్ట్మెంట్ తక్కువ పెట్టుకొని ఎక్కువ ఆదాయం తీసుకోవచ్చు. ఇంకా మనకి గుడ్లు ఉత్పత్తి వచ్చేసరికి మామూలుగా మనకి వీటన్నిటిలో 20 నుంచి 24 వారాలకి స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి ఏమంటే గుడ్లు ఉత్పత్తి స్టార్ట్ అయ్యాక మనము దాన్ని అంటే జాతి లక్షణాలు కాపాడుకోవాలనుకున్నప్పుడు దాన్ని మళ్ళీ మనం పొదిగించుకోవచ్చు. మనం ఒకవేళ కోడి కింద వేయలేని పక్షంలో మనకు కృషి విజ్ఞాన కేంద్రంలో బ్రూడింగ్ కూడా ఉంది. అంటే ఇంక్యుబేటర్ కింద మనం ఏంటంటే ఆర్టిఫిషియల్గా దానికి కావాల్సిన టెంపరేచరు, హ్యూమిడిటీ మెయింటైన్ చేసి మనము గుడ్ల నుంచి దాని పిల్లని పొదుగుదల చేస్తాము. ఇదేంటంటే ముఖ్యంగా మన దగ్గర ఒక జాతి మంచిగా ఉన్నాయి, లక్షణాలు ఉన్నాయంటే మనం దాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఇట్లా చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మన దగ్గర కోళ్ళు కొన్ని కొన్ని పొదగవు, అలాంటప్పుడు మనకి వేస్టేజ్ అనేది ఉంటుంది. దానికోసం మనం ఇంక్యుబేటర్ని కూడా రైతుల కోసం అందుబాటులోకి తీసుకొస్తున్నాము. మనకి ఇంక్యుబేటర్ ఫెసిలిటీ కూడా ఫార్మర్ సర్వీస్ కింద తీసుకొస్తున్నాము. మనకు ఎన్నైతే చిక్స్ వస్తాయో ఒక పిల్లకి 10 రూపాయలు చొప్పున మనము ఛార్జ్ చేయడం జరుగుతుంది. అలా ఎన్ని పిల్లలు వస్తే దానికి తగ్గట్టు మనం ఛార్జ్ చేస్తాము. అది కూడా దాన్ని ఉపయోగించిన కరెంట్ కోసం మాత్రమే, అది మినిమల్ ఛార్జెస్. ఏమంటే రైతులు మంచి జాతిని అభివృద్ధి చేసుకోవాలి, దీని నుంచి మంచి ఆదాయం తీసుకోవాలనే దానికోసం ఈ సర్వీస్ని తీసుకురావడం జరిగింది. ఎవరికైనా రైతులకి ఫలానా బ్రీడ్ ఆసక్తిగా ఉంది, ఇవి ఇన్ని పెంచుకోవాలి అనుకున్నప్పుడు కృషి విజ్ఞాన కేంద్రాన్ని సంప్రదించవచ్చు. ఏమంటే ముందే ఇండెంట్ ఇస్తే మనం ఒక నెల పిల్లల్ని రేజ్ చేసి ఇస్తామన్నమాట. ఎప్పుడు కృషి విజ్ఞాన కేంద్రంలో అందుబాటులో ఉంటాయి. ఈ జాతిని గురించి ఎలా ఉంటాయి పెద్దవైతే అని చూడాలనుకుంటే కూడా కృషి విజ్ఞాన కేంద్రాన్ని సంప్రదించి చూడొచ్చు, అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. ఈరోజు ఈ కోళ్ళ పెంపకం గురించి మనకి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరు బయట వదిలేస్తే ఇంకా బాగా వస్తుంది. అంటే మనకి బరువు కనిపించి.